అనంతపురం జిల్లాలో మంచినీటి కొరత ఉందేమో కానీ మద్యం, అక్రమ మద్యం కొరత లేదు. ఎందుకంటే అనంతపురం నగరంలో 24 గంటలు మద్యం దొరుకుతుంది. అన్ని రెస్టారెంట్లో విచ్చలవిడిగా మద్యాన్ని ప్రోత్సహించే విధంగా మద్యాన్ని అమ్ముతూ ఉన్నారు. అదే గ్రామాల్లో, పట్టణాల్లో చూసినట్లయితే, మండల గ్రామ కేంద్రాల్లో చూసినట్టయితే స్వయంగా వైన్ షాపుల నుంచి బెల్ట్ షాపులు అనధికారికంగా రాజకీయ నాయకుల అండదండలతో రాజకీయ నాయకులకు సంబంధించిన వాళ్ళకి 2 లక్షల నుంచి 3 లక్షల రూపాయలు డబ్బులు ఇస్తూ అనధికారంగా బెల్ట్ షాపులు నిర్వహిస్తున్నారు. ఇది ఎక్సైజ్ అధికారులు, ఉన్నతాధికారులు వీళ్ళ దృష్టికి కూడా వచ్చినప్పటికీ కూడా తాత్కాలికంగా ఒకరినో ఇద్దరిని అరెస్ట్ చేస్తున్నారు. కానీ మద్యానికి సంబంధించిన పూర్తి స్థాయిలో నియంత్రణ చర్యలు చేపట్టలేదు. ఎందుకంటే ఈ నెల రోజుల్లో చూస్తున్నాం అనేక దౌర్జన్యాలు, మహిళలపైన అత్యాచారాలు అన్నీ కూడా మద్యం సేవించడం వల్లే జరుగుతుంది. 24 గంటలు మద్యం మత్తులో యూత్ అంతా నగరం చుట్టూ హల్చల్ చేస్తున్నారు. ఈరోజు క్రైమ్ రేట్ చూసినట్టయితే అనంతపురం జిల్లా ఆంధ్రప్రదేశ్లో క్రైమ్ రేట్లో ముందంజ ఉంది. దానికి ప్రధానమైన కారణం ఈ మద్యం పాలసీ. ఈ మద్యం పాలసీ ఏంటంటే కొంతమంది అధికారులు, కొంతమంది రాజకీయ ప్రతినిధులు స్వయంగా మద్యం దుకాణాలని ప్రోత్సహిస్తూ వాళ్ళని మద్యం బెల్ట్ షాపులను కూడా ప్రోత్సహిస్తూ మద్యం దుకాణాలను నిర్వహిస్తున్నారు. ఎవరైనా ఈ 2 నెలల కిందట ఏం జరుగుతుందంటే మద్యం ఏదైతే బాటిల్ పైన 10 రూపాయలు పెంచారు. ఎందుకని ఎక్సైజ్ అధికారులు పెంచారా, ప్రభుత్వం జియో ఏమైనా జారీ చేసిందంటే లేదు, మేము సిండికేట్గా ఏర్పడి మద్యం పైన 10 రూపాయలు పెంచాము అంటే ప్రశ్నించిన వాళ్ళపైన ఇది పలానా రాజకీయ నాయకుడిది, ప్రధాన సంబంధించిన వాళ్ళది, మీరు గినా ఎవరన్నా అడిగితే వాళ్ళ మీద చర్యలు తీసుకుని దౌర్జన్యంగా వాళ్ళ మీద దాడి చేసే ప్రయత్నం కూడా చేస్తున్నారు. అనధికారికంగా నిర్వహిస్తున్న బెల్ట్ షాపుల పైన, అక్రమంగా మద్యం విక్రయిస్తున్న వాళ్ళపైన చట్టరీత్యా చర్యలు తీసుకోవాలని, రాజకీయంగా ఈ బెల్ట్ షాపులు నడుపుకోకుండా బడులు నడపాలని, ఉచితంగా బడులు నడపాలని కోరుతున్నాం. అలాగే ఈరోజు చూసినట్టయితే మనం మీద అనేక కేసులు చేస్తున్నారు, అనేక కేసులు నడుస్తుంది. కానీ తాత్కాలికంగానే వీళ్ళు చట్టరీత్యా చర్యలు తీసుకున్నారు. ఒకరినో ఇద్దరినో అరెస్ట్ చేసి జైలుకు పంపించి పేపర్లో పెద్ద ఎత్తున పోస్టింగ్లు చేసుకుంటారు. కాబట్టి అనంతపురం జిల్లా మధ్యాంధ్రగా అక్క చెప్పినట్టు కాకోకుండా జిల్లాలో మద్యం నియంత్రణ చేస్తే అక్రమదారులపైన చర్యలు తీసుకోవాలని, బెల్ట్ షాపులను అరకట్టాలని, రాజకీయ జోకం విన్నాడాలనేసి ఎక్సైజ్ అధికారులని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. లేకపోతే ప్రత్యక్ష దాడికి ఎగబడతామని కూడా తెలియజేస్తున్నాం. ఈ సందర్భంగా.
ఎక్సైజ్ ఆఫీస్ ముందు యువజన సమాఖ్య, ఆంధ్రప్రదేశ్ మహిళా సమాఖ్య ఆధ్వర్యంలో ఇక్కడ ధర్నా కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఇవాళ మీరు ఎక్కడ చూసినా కూడా మద్యము నియంత్రించకపోగా మీరు ఒకసారి మనం నైట్ 6 గంటలు అయితేనే చూడండి, అసలు ఎంత ఎక్స్పోజ్ చేస్తారో ఆ లైటింగ్స్ అంతా. ఈ మద్యం షాపులు చూస్తే అసలు అంత విచిత్రంగా సిగ్గుండాలి ప్రభుత్వానికి, ఎక్సైజ్ ఆఫీసర్లకి అని చెప్తున్నా నేను. ఎందుకంటే ఇవాళ విచ్చలవిడిగా మన ఆంధ్రప్రదేశ్లో, ఇవాళ రాయలసీమలో, ముఖ్యంగా అనంతపురం జిల్లాలో యువత ఎక్కువ ఈ మద్యం తాగి పెడదారిని పడుతున్నారు. కాబట్టి అంతేకాకుండా వాళ్ళ మహిళ అనేది అంటేనే వాళ్ళ లైంగికంగా ఈ మద్యం మత్తులో వయసుకు పరిమితం లేకుండా అత్యాచారాలు, దాడులు, వాళ్ళ బావ తండ్రి అనేది వరుస లేకోకుండా అమ్మాయిల పైన, చిన్నారుల పైన అత్యాచారాలు జరుగుతున్నాయంటే ఇవాళ మద్యం మత్తులో అనేది ఇవాళ పోలీసు వారికి కానీ ప్రభుత్వానికి కానీ తెలియదా? ఇవాళ ఏ పోలీస్ స్టేషన్ పోయినా కూడా ఏ కేసు అన్నా చూసండి, ఇవాళ సమగ్ర విచారణ చేయండి. ఏ పోలీస్ స్టేషన్ పోయినా కూడా వారిద్దరు భార్యాభర్త కొట్లాడుకునేందుకు ఒక భాగం అయితే ఇవాళ మద్యం మత్తులో వాయు వరుస లేకుండా అత్యాచారాలు జరిగినారు. ఇవాళ మైనర్ బాలికలు అనేది లేకుండా అమ్మాయిలు కిడ్నాప్ చేయడం కానీ ఇటువంటి దారుణాలు, అమ్మాయిని విచ్చలవిడంగా ఇవాళ అన్ని రక్తహీనంగా ఇవాళ అమ్మాయిల్ని ఇవాళ అత్యాచారం చేస్తున్నారంటే ఈ మద్యం మత్తులోనే ఇవాళ ఏ హాస్పిటల్ కన్నా పోండి, ఇవాళ ఏ హాస్పిటల్ కన్నా మీరు పోండి, హాస్పిటల్లో ఎక్కడ చూసినా కూడా ఇవాళ మా ఆయనకి లివర్ దెబ్బతినింది, ఇవాళ మా తమ్ముడికి ఇవాళ చాలా చాలా దారుణంగా ఇవాళ మద్యం మత్తులో ఈయన ఇవాళ అయిపోయిందని చెప్పేసి ఏ హాస్పిటల్కి పోయినా కూడా వాళ్ళ మన డాక్టర్స్ కూడా అదే చెప్తున్నారు. అంతేకాకుండా ఎక్కడ చూసినా ఇవాళ డ్రైవింగ్ చేస్తూ వాళ్ళ మద్యం మత్తులో యాక్సిడెంట్ల ద్వారా ఏ పరిస్థితులైనా కూడా వాళ్ళ సామాజికంగా ఆర్థికంగా వెనుకబడిన అమ్మాయిలతోనే ఇవాళ గ్రామాల్లో ఎక్కడ చూసినా కూడా మద్యం షాపులతో ఇవాళ మద్యం అమ్మిస్తున్నారు. అంతేకాకుండా ఎక్కడ చూసినా కూడా ఈ మద్యం మహాన్ని పారద్రోలాలి. మద్యం పైన ఎన్నో ఉద్యమాలు మహిళా సమాఖ్య ద్వారా చేసినప్పుడు కూడా ఇవాళ మద్యం నియంత్రించడంలో మద్యం ఇవాళ ఎక్సైజ్ పోలీస్ వారికి కూడా మేము ఒకటే చెప్తున్నాం, ఇవాళ రాజకీయ నాయకులకు భయపడి రాజకీయ నాయకులతో ఇవాళ డబ్బులు తీసుకొని మద్యం అమ్మకాలు ఆపండి, లేకపోతే మీ ప్రజా సంఘాలను అన్ని కూడా ఏకం చేసి ఈ మద్యాన్ని నియంత్రించేంత వరకు ఇవాళ మేము అందరం కూడా ఐక్యంగా పోరాడి ఇవాళ రాజకీయాలు ఎక్కడికక్కడ నిలదీసైనా ఇవాళ అనంతపురం జిల్లాని గౌరవంగా మహిళలు తిరిగాడే పరిస్థితికి తెస్తామని చెప్పి ఆంధ్రప్రదేశ్ మహిళా సమాఖ్య ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం.